దేవుని పరిశుద్ధ నామములో అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ, అలాగే మన సంఘ సీనియర్ గారికి, పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, అలాగే యవనస్తులకు, చిన్న బిడ్డలకు, స్త్రీల సమాజం వారికి, సంఘ పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ, యవనస్తుల ఆదివారం చక్కగా క్రమముగాను మర్యాదగాను జరిపించుకుంటున్నటువంటి బిడ్డలకు దేవుని ఆశీర్వాదము, అలాగే పెద్దల దయందును దేవుని దయందును బిడ్డలందరూ వర్ధిల్లాలని ఈ దినాన్ని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే దేవుని సన్నిధిలో మనమందరము కూడా బిడ్డలు ఎదుగుదలలో చిన్నప్పటి నుంచి కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పెంచుతారు అందరూ కూడా. కానీ యవ్వన దశకు వచ్చేటప్పటికి వారికి సొంత ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం బిడ్డల్ని ఎటువంటి అడుగుజాడల్లో నడిపించుకోవాలో అది మనకి తల్లిదండ్రులదే ఎక్కువ బాధ్యత ఉంది. కాబట్టి యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు? దేవుని వాక్యమును బట్టి. అందుకని గత సంవత్సరం నేను చెప్పింది దేవుని వాక్యము బాగా మీరు అందరూ చదువుకోవాలని నేను చెప్పాను. మరలా ఇప్పుడు మరి దేవుని యొక్క కృపను బట్టి మరలా నన్ను పిలవలేదు, కానీ ప్రేరేపించబడి వారన్నప్పుడు నేను వచ్చాను. ఇప్పుడు మనం ఆ అంశం ఏంటి? క్రీస్తునందు విశ్వాసంలో ఎదగాలి, దేవుని యందు విశ్వాసంలో ఎదగాలి. యవనస్తులు ముందుగా తల్లిదండ్రులకు లోబడి ఉండాలి. అది తల్లిదండ్రులకు లోబడి ఎప్పుడైతే ఉన్నామో దేవుని యొక్క ఆశీర్వాదము యవనస్తులకు ఉంటుంది. వారి చదువుల్లో, జ్ఞానములో, మరి వాక్యములో, సంఘములో, అన్ని విషయాల్లో కూడా వారు దీవెన పొంది, అంటే పెద్దల దీవెన అంటే తల్లిదండ్రులకు లోబడినప్పుడు వారు దీవిస్తారు. దేవుడు వచ్చి మిమ్మల్ని దీవించడు. మీరు పెద్దల మాట విన్నప్పుడు, తల్లిదండ్రుల మాట విన్నప్పుడు వాళ్ళు దీవిస్తేనే దేవుని దీవెన మీ మీదకి వస్తుంది. తల్లిదండ్రులను ఎదిరించి, తాత నాయనమ్మల్ని ఎదిరించి, వాళ్ళని బాధ పెట్టి వాళ్ళ మాటలని అన్నప్పుడు వారు దీవించలేరు, మిమ్మల్ని ఏడుస్తారు, కన్నీళ్ళు పెడతారు. అటువంటిప్పుడు ఏమవుతుందో తెలుసా?
అని గ్రహించుకోవాలా. మీరు చదువుకుంటున్నారంటే చదువుకున్న బిడ్డలు చక్కగా మీరు కాలేజీకి వెళ్ళినప్పుడు అనేక మంది హైందవ బిడ్డలతో మీరు ఉంటారు కాబట్టి అక్కడ మీ సాక్ష్యం ఎలా ఉండాలంటే మన దేవుని గురించి చెప్పాలి. యవనస్తులు, చిన్నపిల్లలు బడికి వెళ్ళినప్పుడు మన యేసు ప్రభు గురించి వాళ్ళకి చెప్పినప్పుడు వారు మారుతారు. యవనస్తులు మన బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఇశ్రాయేలు చిన్నది ఏం చేసింది? గొప్ప సాక్షిగా బైబిల్ గ్రంథంలో నిలబడ్డారు. కాబట్టి మరి ఎస్తేరు చూసినట్లయితే గొప్ప సాక్షిగా ఉన్నాడు. దానియేలు, షద్రకు, మేషాకు వీళ్ళందరూ కూడా బైబిల్ గ్రంథంలో గొప్ప సాక్షులు యవన కాలంలోనే వారు సంపాదించుకున్నారు. కాబట్టి నేను ఒక వాక్యాన్ని చదివి మరి యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. చిన్నపిల్లలారా, ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమింపబడినవి కనుక మీకు వ్రాయిచున్నాను. చిన్నపిల్లలకు చెప్తున్నాడు ఆయన యోహాను గారు, మీ పాపములు క్షమింపబడినవి. ఎవరిని అంటున్నాడు ఆయన? చిన్నపిల్లలారా. తర్వాత తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు కనుక మీకు వ్రాయుచున్నాను. తండ్రులారా, తల్లులారా, ఆది నుండి కూడా దేవునిని ఎరిగి ఉన్నారు కాబట్టి మీకు రాయిచున్నాను అంటున్నాడు ఆయన. ఇక్కడ ఆది నుండి ఈ వాక్యం మాకు తెలుసు, ఈ బైబిల్ అంతా మాకు తెలుసు అని మనం అనుకుంటాం. కానీ యోహాను గారు అలాగే అనుకోలేదు ఇక్కడ. ఏమా తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు కాబట్టి మీకు రాయిచున్నాను. ఇక్కడ యవనస్తులారా, మీరు దుష్టుని జయించున్నారు కనుక మీకు రాయిచున్నాను. యవన కాలంలో దుష్టుడు బాగా శోధిస్తాడు ఎవరినైనా సరే. యవన కాలంలోనే జయమైనా అపజయమైనా యవన కాలంలోనే ఉంటుంది. కానీ ఇప్పుడు యవనస్తులతో దేవుడు మాట్లాడేది ఏంటంటే, యవనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారని మీకు వ్రాయిచున్నాను. చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయిచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయిచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉన్నది. మీరు దుష్టిని జయించి ఉన్నారు కనుక మీకు రాయిచున్నాను. ఇప్పుడు యవనస్తులు దేవుని వాక్యము నిలిచి ఉన్నది, నిలిచి ఉన్నది కనుక మీకు రాయించున్నాను. ఎందుకంటే యవన కాలంలో ఏది చేయాలన్నా, పాట పాడాలన్నా, వాక్యం చదవాలన్నా, బైబిల్ క్విజ్లో జయించాలన్నా యవన కాలంలోనే ఉంటుంది. దేవుని వాక్యము పాటలలో ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అందరూ కూడా ప్రతి విషయంలోనూ జయం పొందాలంటే యవనస్తులకు, యవనస్తులు కూడదు కనుక తల్లిదండ్రుల మాట వినాలి, పెద్దల మాట వినాలి. అప్పుడు దేవుని ఆశీర్వాదము మీరు చదువులో, జ్ఞానంలో, అన్ని విషయాల్లోనూ మీరు అభివృద్ధి చెందుతారని చెప్తున్నాను. ఇదిగో మా పేటలో ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా చిన్నపిల్లలకి కేకేసినప్పుడు కొట్టుకాడికి వెళ్ళమంటే వెళ్తారు. అలా ఉండాలి. ఎంత పేరు చెప్పనా మోజేసి ఆశీర్వాదం. మాకు వాళ్ళే చిన్నపిల్లలు కాబట్టి అలా ఉండాలని నేను మరి మనవి చేస్తున్నాను. కనుక ఇక్కడ ఇంకొక మాట, ఈ లోకమునైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమలో వానిలో నిలిచి ఉండదు. లోకాన్ని ఎక్కువగా మనం ప్రేమించకూడదని దేవుని వాక్యం ఈ దినాన్ని సెలవిస్తాము. లోకముని ప్రేమిస్తే మనలో ఏముండదు, దేవుని వాక్యం ఉండదు, దేవుని భయం ఉండదు, అన్నీ కూడా మర్చిపోతాం. కాబట్టి మీరు యవనస్తులు దేన్ని ప్రేమించాలి? దేవుని ప్రేమించాలి, దేవుని వాక్యాన్ని ప్రేమించాలి, వాక్యాన్ని బాగా చదవాలి. కనుక మీ అందరూ కూడా మరి మంచిగా అభివృద్ధి చెందాలని దేవునిలోను, చదువుల్లోను, జ్ఞానంలోను, అలాగే యవనస్తులకు మన గ్రామంలో మంచి మంచి సంబంధాలు రావాలని, మంచి వివాహాలు జరగాలని నేను ఎల్లప్పుడూ కూడా యవనస్తుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఉంటాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.